From Kurnool district, M. Khajabaig Garu, SA Hindi.
అంధకారంలో అమ్ముకున్నటువంటి జీవితాలలో వెలుగును ప్రసాదించాలంటే విద్య కావాలి. మరి అలాంటి విద్యా బోధనను అందించడానికి ఒక సన్మార్గమైనటువంటి గురువు అవసరం. మరి అలాంటి గురువు దొరకడం మనం చేసుకున్నటువంటి అదృష్టం. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో మనకు మరి అలాంటి విద్యా బోధన అందిస్తూ ఎంతో మంది విద్యార్థులకు ఒక మంచి విలువలతో కూడినటువంటి విద్యను అందిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి ఖాజాబేగ్. మరి 2023-24 సంవత్సరం నాకు గాను గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా, అలాగే IT ముఖ్యమంత్రి లోకేష్ చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకొని తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకుని వెల్దుర్తి గ్రామానికి వన్నె తెచ్చినటువంటి వ్యక్తి ఖాజాబేగ్. మరి ఆ ఖాజాబేగ్ గురించి ఈ రోజు మనము ముఖాముఖి కార్యక్రమంలో తెలుసుకుందాము. కమాన్.
చిన్ననాటి నుండి జీవితంలో ఏదో సాధించాలనే తపనే ఖాజాబేగును అత్యున్నత స్థాయికి ఎదిగేలా చేసింది. చిన్నవాడు క్రికెట్లో అత్యున్నత ప్రతిభ చూపిస్తూనే చదువును నిర్లక్ష్యం చేయకుండా ఎంతో కష్టపడి ఇష్టపడి హిందీ భాషను నేర్చుకొని ప్రభుత్వ పాఠశాలలో హిందీ పండిట్గా ఉద్యోగం సాధించాడు. అంతేకాకుండా తాను చదివిన పాఠశాలనే ఉపాధ్యాయునిగా వచ్చి ఎంతోమంది రైతు కూలీల బిడ్డలను తీర్చిదిద్దాడు. ఆయన పాఠం చెబితే రాయికైనా అర్థమవుతుందని అతని దగ్గర చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు అంటూ ఉంటారు. అంతేకాకుండా హిందీ సబ్జెక్టుపై అతనికి ఉన్న పట్టును ప్రభుత్వం గుర్తించి హిందీ ప్రశ్నాపత్రాలను తయారీలో కూడా ఖాజాబేగుకు అవకాశం ఇచ్చింది. ఇదే కాకుండా హిందీ పాఠ్యాంశాలు తయారు చేసే విభాగంలో కూడా అతనికి స్థానం ఇచ్చి హిందీ పాఠ్యాంశాల రచన కూడా చేశారు. ఈయన దాదాపు 97 సార్లు రక్తదానం చేశారు. అనేక సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. ఇతనికి ఎంతో ఇష్టమైన పని చెట్లను పెంచడం. అతను చేసే ప్రతి చోట ఇలాంటి పర్యావరణాన్ని కాపాడే పనులు చేస్తూ ఉంటాడు. విద్యార్థులకు మోరల్ వాల్యూస్ పెరిగేలా బోధించడమే కాక సర్వెంట్ ఆఫ్ సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థలో ప్రధాన భూమిక తీసుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు, రక్తదాన వైద్య శిబిరాలు నిర్వహించారు. ఈయన చిన్న వయసులోనే రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా వెల్దుర్తి మండల ప్రజలు నాయకులతో వేనోళ్ళ కీర్తింపబడుతున్నారు. ఎందరిలోనూ స్ఫూర్తిని నింపుతూ ఈయన తన శరీరంలో దూరిన క్యాన్సర్తో కూడా పోరాడి విజయం సాధించి జీవితం అనే అత్యున్నత శిఖరాలకు ఎక్కడానికి వీలవుతుందని నిరూపించిన మహోన్నతుడు ఖాజాబేగ్.
झोपड़ी है। और ये क्या है? और पेड़ पर क्या है? बगुला है, तोता है, चिड़िया है। ओके, और क्या है देखिए, एक बार दूसरे देखिए। और ये क्या है?
మాకు వచ్చే సారు లెసన్లు అర్థమయ్యేటట్లు చెప్తాడు, అర్థమయ్యే భాషలో చెప్తాడు, సులభంగా చెప్తాడు.
విష్ణు మా గురూజీ ఖాజాబేగ్ సార్కి ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది.
మా హిందీ సార్కి ఉత్తమ అవార్డు రావడం చాలా చాలా సంతోషంగా ఉంది.
Congratulations, proud of S Boinapalli. Credit goes to Baig sir. Thank you.
రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా సెలెక్ట్ కావడం ఖాజాబేగ్ సారు చాలా సంతోషకరము.
ఇంకా సారు నేషనల్ అవార్డు కూడా సెలెక్ట్ అయితే బాగుంటుంది అనుకున్నాం. మేము కూడా ఆయనతో పాటు అదే దారిలో సాగిస్తామని.
ఖాజాబేగ్ గారికి ఆయన బోయినపల్లి హై స్కూల్లో హిందీ పండిట్గా పనిచేస్తున్నారు. ఆయనకు ఈ విద్యా సంవత్సరంలో మన రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడము మన మండలానికే గర్వకారణం. అలాగే మన విద్యాశాఖకు కూడా, మన మండల విద్యాశాఖకు కూడా గర్వకారణం.
వెల్దుర్తి మండలంలో, కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో ఉత్తమ హిందీ ఉపాధ్యాయుడిగా, మంచి ఉపాధ్యాయుడిగా పరిగణలోకి తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆయనకు ఉత్తమ అవార్డు ఇవ్వడం అనేది వెల్దుర్తి ప్రజలందరూ కూడా గర్విస్తూ, మేము ఎంతో అతన్ని మాకు చిన్నప్పటి నుంచి సుపరిచితుడు, చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి వ్యక్తికి ఇంకా ఉన్నతమైనటువంటి పదవులు వచ్చేటటువంటి ఆశీర్వాదం భగవంతుడు ఇవ్వాలని ప్రజలందరూ కూడా చాలా సంతోషము, హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఒక హెడ్ మాస్టర్గా నేను ఆయన చెప్పే తరగతులను అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఎలా ఉంటుంది అని అంటే, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో ఒక హిందీ టీచరు క్లాస్ చెప్పడం అనేటువంటిది ఎట్లా ఉంటుంది అని అంటే, మిగతా ఏ టీచర్ అయినా సరే కొన్ని పద్ధతులను అవలంబిస్తారేమో కానీ హిందీ టీచర్లు ఎక్కువగా అవలంబించరు, పాటించరు. కానీ మా సారు పాఠం చెబితే ఆ పాఠానికి సంబంధించినటువంటి ప్రతి చిన్న విషయం నుంచి పిల్లలకు వెంటనే అర్థమయ్యేలాగున ఇప్పుడు ఐఎఫ్పిలు కూడా ఉన్నాయి. ఐఎఫ్పిని ఉపయోగించుకుంటూ, ఫ్లాష్ కార్డులను ఉపయోగించుకుంటూ, చార్ట్లను ఉపయోగించుకుంటూ పిల్లలకి వెంటనే పాఠం అర్థమయ్యేలాగున, మరియు తను ఎంత బాగా పిల్లలకు చెబుతాడు అని అంటే వెంటనే ఆ పాఠం అర్థమైపోతుంది. అందుకే అలాంటి సారు మా స్కూల్కు రావడము అనేటువంటిది మేము ఒక వరంగా స్కూల్కు హెడ్ మాస్టర్ అండి. నా పేరు వచ్చేసి బి వెంకటేశ్వర్లు. మేమిద్దరం ఒకేసారి ఈ స్కూల్కు రావడం జరిగింది.
కాకతాళీయంగా అయినా సార్తో కలిసి పనిచేయడం ఒక వరంగా భావిస్తాం. Thank you.
నమస్తే గురూజీ.
నమస్తే అమ్మా.
మీకు ముందుగా కంగ్రాచులేషన్. మీకు రాష్ట్రం ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు రావడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
Thank you very much. Thank you very much.
మరి ఈ విషయాలు మీతో మాకు కొద్దిగా ప్రేక్షకులతో పంచుకుంటే బాగుంటుందని చెప్పి ఈరోజు మీతో కలవడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చేసి 2023-24 సంవత్సరానికి కానీ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
2024 సంవత్సరం నాకు రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ప్రకటించడం, నాకు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది, కొద్దిగా గర్వం కూడా ఉంది. సంతోషానికి కారణం ఏంటంటే కర్నూలు జిల్లాలో కేవలం నాకు ఒక్కరికి రావడం ఒకటి సంతోషము. అది మన ప్రియతమ ముఖ్యమంత్రి, విజనరీ ముఖ్యమంత్రి, దార్శనికుడు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద తీసుకోవడం, మరియు మన ప్రియతమ యువకిరణం హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారితో చేతుల మీదుగా సంయుక్తంగా తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ అనుభూతి మాత్రం నాకు చిరస్మరణీయం. ఇది జీవితాంతం నేను దాన్ని దాచిపెట్టుకుంటాను.
ఇప్పుడు మరి మీరు ఎన్నో సంవత్సరాల నుంచి మరి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగిస్తున్నారు. మరి దీన్ని ఆ ఉపాధ్యాయ వృత్తిలో మీకు రావడం మీ ప్రస్థానం గురించి ఒకసారి మా ప్రేక్షకులకు తెలియజేయండి.
ఉద్యోగ ప్రస్థానం అంటే నేను నా విద్యాభ్యాసము 1 నుంచి 10వ తరగతి వరకు విద్యుత్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నేను తెలుగు మీడియం చదువుకున్నాను. దాని తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ డోన్లో చదివాను. దాని తర్వాత ఎస్వి ఇన్స్టిట్యూట్లో ఎంఏ హిందీ, దాని తర్వాత బిఎడ్ హైదరాబాద్, ఎంఎడ్ విజయవాడలో. తర్వాత నేను విజయవాడ ప్రచార కాలేజీలోనే బీఈడి కాలేజీలో ఒక 4 సంవత్సరాలు బీఈడి కాలేజ్ లెక్చరర్గా ఉద్యోగం చేస్తూ, మా నాన్నగారు చనిపోతే అప్పుడు మా చిన్నాన్నగారు ఒక మాట అన్నారు, మీ నాన్న చనిపోయినా ఎవరి దగ్గర మీ అమ్మ చేయి చాపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీ నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి మీ నాన్నకు పెన్షన్ వస్తుంది, నువ్వు చూస్తే ప్రైవేట్లో చేసుకుంటున్నావు కాబట్టి నువ్వు గవర్నమెంట్ రాసుకుంటే బాగుంటుంది నాకు సలహా ఇవ్వడం, నేను రాయడము. రాసిన తర్వాత నాకు గ్రేడ్ 2గా జిల్లాలో సెకండ్ ర్యాంక్ వచ్చింది. నేను మంత్రాలయంలో నేను గ్రేడ్ 2గా ఉద్యోగ ప్రస్థానం మొదలైంది. ఉద్యోగం చేసుకుంటూనే నేను స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయినాను. స్కూల్ అసిస్టెంట్ రాసిన తర్వాత నాకు సంయుక్తంగా అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి నాకు స్టేట్ సెకండ్ ర్యాంకు, జిల్లా ఫస్ట్ ర్యాంక్ రావడము. అప్పుడు స్కూల్ అసిస్టెంట్గా నేను ఫస్ట్ అపాయింట్మెంట్ నాది సిరివెల్ల, జిల్లా పరిషత్ హై స్కూల్ సిరివెల్లలో ఉద్యోగ ప్రస్థానం మొదలైంది స్కూల్ అసిస్టెంట్గా. దాని తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసి ప్యాపిలి, దాని తర్వాత కంబాలపాడు, దాని తర్వాత వెల్దుర్తి హై స్కూల్. వెల్దుర్తి హై స్కూల్లో నేను చదువుకొని అదే స్కూల్లోనే పనిచేయడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఇది నా ఉద్యోగ ప్రస్థానం. 2018లో మన జిల్లా కలెక్టర్ అయిన సత్యనారాయణ గారి చేత ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు తీసుకోవడం, 2024లో ఈరోజు స్టేట్ బెస్ట్ టీచర్గా అవార్డు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ అనుభూతి మాత్రం నాకు జీవితాంతం అనుభూతిగా చిరస్మరణీయంగా ఉంటుంది.
ఎక్కడైతే మీరు విద్యను అభ్యసించారో మరి అక్కడే మీరు విద్యా బోధనలో చేయడం అనేది నిజంగా ఒక ప్రౌడ్గా ఫీల్ కావచ్చు. మరి మీ గురువులు మీకు అందించినటువంటి స్ఫూర్తి, మరి అదే ఊర్లో మీరు చదువుతున్నటువంటి మీరు చదువు చెప్పినటువంటి విధానం గురించి మాకు కొద్దిగా తెలియజేయండి.
2012 సంవత్సరంలో నేను ట్రాన్స్ఫర్లో వెల్దుర్తి బాయ్స్ హై స్కూల్ రావడం జరిగింది. వెల్దుర్తి బాయ్స్ హై స్కూల్ వచ్చేటప్పుడు వచ్చే ముందు మా స్నేహితులందరూ చెప్పారు, పెద్ద స్కూల్ అది, ఆ స్కూల్ పోవడం బాగుండదంటే నేను మాత్రం దాన్ని ఛాలెంజ్గా తీసుకొని నేను చదువుకున్న స్కూల్లో నేను చెప్పడం అనేది చాలామందికి ఎవరికి రాని అవకాశం నాకు వచ్చింది. దాన్ని నేను సద్వినియోగం చేసుకోవడానికి చేసుకున్నాను. అదే స్కూల్లో నేను దాదాపు ఒక 11 సంవత్సరాలు దాదాపు పనిచేశాను. చాలా అద్భుతమైన అనుభూతి అది. నేను చదువుకున్న స్కూల్లోనే నేను కూర్చున్న బెంచ్ల మీదనే దాన్ని చూసుకుంటూ నా విద్యార్థులకు నేను బోధించడము, వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పించడము నాకు చాలా ఆనందంగా ఉంది. దాంతోపాటు నాకు గురువులు పాఠం చెప్పినారు, నన్ను తీర్చిదిద్దారు. నేను నాలాంటి విద్యార్థులను తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఆ స్కూల్కి రావడం జరిగింది. దాంట్లో నేను కొద్ది వరకు విజయం సాధించాలని, పూర్తి కాదు కొద్ది వరకు విజయం సాధించాలని నేను పూర్తి గాఢంగా నమ్ముతున్నాను.
వస్తూ ఉన్నటువంటి విద్యా బోధనలో ఎన్నో రకాల మార్పులు వస్తున్నాయి. మరి మార్పులకు అనుగుణంగా చూస్తే గతంలో కంటే గతంలో చాలా క్వాలిటీ విద్య ఉండేది. మరి ఇప్పుడు కొద్దిగా క్వాలిటీ అనేది తగ్గుతుంది అనేది బయట ఉన్నటువంటి నానుడి. మరి ఈ క్వాలిటీ విద్యని అభ్యసించడానికి మీరు ఎటువంటి ప్రయత్నం చేస్తున్నారు?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. విద్యా వ్యవస్థలో చాలా మార్పులు వచ్చాయి. ఇక్కడ మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి విద్యా వ్యవస్థ గురించి. ఒకటి వచ్చేసి విద్యా వ్యవస్థలో వచ్చిన మార్పుల్లో నెంబర్ 1 కారణం వచ్చి, మాకు చిన్నప్పుడు మేము ఇసుకలో రాసుకున్నాం, అక్షరాలు దిద్దాం. తర్వాత ఒక రెండు తర్వాత పలకలు బలపాల మీద రాసుకున్నాం. కానీ ఇప్పుడు అవన్నీ కన్వర్జ్ అయిపోయినాయి. దాని స్థానంలో మనకు ఐఫీ ప్యానెల్స్, ఇంటర్నెట్ సౌకర్యాలు, అత్యాధునిక సౌకర్యాలతో, తర్వాత డిజిటల్ క్లాస్ రూమ్స్, తర్వాత ఇటువంటివి అత్యాధునిక సాధనాలతో ఈరోజు విద్యాబోధన సాగిస్తున్నాం. కానీ దాని స్థానంతో పాటు విద్యార్థుల నైతిక ప్రవర్తన దిగజారడం అనేది మీరు చెప్పిన విషయం 100% వాస్తవం. పిల్లల చేతులకి ఎప్పుడైతే ఆ ట్యాబ్స్ వచ్చాయో ఆ ట్యాబ్లు గవర్నమెంట్ ఒక సదుద్దేశంతో ఇచ్చింది. దాన్ని పిల్లలు దుర్వినియోగం చేస్తున్నారు. దాంట్లో గేమ్స్ ఆడడము, ఇతరత్ర అసాంఘిక కార్యక్రమాలు చూడడము, ఇటువంటి వాటితో పిల్లలు నైతిక విలువలు దిగజారుతున్నాయి. ఇది పిల్లల ప్రవర్తన గురించి. ఇందాక మనం నిన్న పత్రికలో చూసాం ఒక విషయం, ఇంటర్మీడియట్ అబ్బాయి నోట్స్ రాలేదని హర్యానా జరిగిన సంఘటన ఇది, మన పత్రికల విషయం. వాళ్ళ టీచర్ గారు ఆ విద్యార్థిని మందలించడంతో ఆ టీచర్ మీద ఆ విద్యార్థి కసిగా ఏమైనా చేయాలనే ఉద్దేశంతో యూట్యూబ్లో బాంబు ఎట్లా తయారు చేయాలని చూసి నేర్చుకొని ఆ మేడం కూర్చునే కుర్చీ మీద పెట్టి దాన్ని రిమోట్ కంట్రోల్తో పీల్చడం జరిగింది. ఇది విద్యార్థులు వచ్చినటువంటి నైతిక పతనం. ఇటువంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలు మనకు గ్రామీణ ప్రాంతాలను తీసుకుని నిన్న అంతర్జాతీయ స్థాయిలో కూడా ఒక సంఘటన జరిగింది. విద్యార్థి తను చదువుకున్నటువంటి విద్యాలయంలో అతను ఫెయిల్ కావడంతో అతను కత్తి తీసుకొని కిరాతకంగా దాదాపు 17 మందికి శతఘాతం చేయడం జరిగింది, హత్య ప్రయత్నం చేయడం జరిగింది. విద్యార్థుల నైతిక పతనం అనేది 100% కరెక్ట్. ఇది అందరూ ఆమోదించాల్సిన విషయం. ఎందుకంటే కేవలము సిలబస్ పూర్తి చేయడము, నోట్సులు రాపియడము, దాని తర్వాత పరీక్షలు తయారు చేయడం. నైతిక విలువలు అనేటివి లేవు, పెద్దంటే గౌరవం లేదు, అవన్నీ ఏం లేవు, అవన్నీ కనుమరుగైపోయినాయి. దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా అవసరం ఉంది.
మీరు పర్టికులర్గా హిందీ భాషను ఎన్నుకోవడానికి ప్రత్యేక కారణము, అలాగే హిందీ భాషను సులభ పద్ధతిలో మరి పిల్లలకు చేరువయ్యే విధంగా మీరు ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
హిందీ భాష, హిందీ అనేది మన యొక్క జాతీయ భాష. ఇది మన జాతీయ భాష. హిందీ భాషకు స్వతంత్ర ఉద్యమం నుంచి చాలా అద్భుతమైన స్థానం ఉంది. స్వతంత్రం రావడానికి ప్రధానమైన భూమికను పోషించిన భాష హిందీ భాష. స్వతంత్రానికి బీజం వేసిన భాష హిందీ భాష. ఈరోజు కేవలం మన భారతదేశంలో కాదు, ప్రపంచంలో 150 దేశాల్లో హిందీ భాషను నేర్చుకుంటున్నారు, నేర్పిస్తున్నారు, విశ్వవిద్యాలయాల్లో దాని మీద అధ్యయనం చేస్తున్నాయి. కానీ అటువంటి హిందీ మీద ఈరోజు ఒక చులకన భావం ఏర్పడింది. అంటే హిందీ అనేది కేవలం 20 మార్కులు పాస్ అయితే చాలు అనే భాష అనే దృక్పథము విద్యార్థుల్లో ఏర్పడింది, తల్లిదండ్రుల్లో ఏర్పడింది, అంతేకాకుండా ఉపాధ్యాయులు కూడా ఉంది. 20 మార్కులే కదా అని ఒక చులకన భావం ఏర్పడింది. అలా కాకుండా హిందీ భాషను భాషగా చూసినట్టయితే అది మనకు తల్లిగా సేవ చేస్తుందని నేను గాఢంగా నమ్ముతాను. పిల్లలకు అదేవిధంగా 10వ తరగతి విద్యార్థులకు ఎవరైతే 10వ తరగతిలో వెనుకబడి ఉన్నారో వాళ్ళ దృష్టి పెట్టి వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ వహించి వాళ్ళ కోసం మెటీరియల్ తయారు చేయడము, వాళ్ళను రెమెడియల్ టీచింగ్ నిర్వహించడము, అది నేను చేసినటువంటి ప్రయత్నాలు. చిన్న విద్యార్థులకు అంటే స్కూల్లో చేరిన తర్వాత 6వ తరగతి విద్యార్థులకు హిందీ అప్పుడు మొదలవుతుంది. ఆ మొదలైన తర్వాత హిందీ పట్ల వాళ్ళకు ఆసక్తి కలిగించాలి. అంటే చిన్న చిన్న బాలగేయాలు, రైమ్స్తో, చిన్న చిన్న కథల ద్వారా హిందీ పట్ల వాళ్ళకు మక్కువ తీసుకొని రావడము, దాని మీద ఆసక్తి పెంచడము. దాంతోపాటు చిన్న చిన్న వాక్యాలు, మేరా నామ్ ఖాజా బేగ్ హై, my Veldurthi May రహతా హూँ, ఇట్లా చిన్న చిన్న వాక్యాలు, క్యా my అందర్ సక్తా హూँ, ఇటువంటి చిన్న చిన్న వాక్యాలతో హిందీ భాష పట్ల మక్కువ నేర్పించడం. తర్వాత ఏ క్యా హై, ఏ పేడ హై, పేడ పర్ క్యా హై, పేడ పర్ బందర్ హై, పేడ కే నీచే క్యా హై, పేడ కే నీచే బకరీ హై, ఇటువంటి చిన్న చిన్న వాక్యాలతో హిందీ పట్ల మక్కువ, ఆసక్తి, ప్రేమ కల్పించి హిందీ పట్ల వాళ్ళకు అభిమానం కల్పించి హిందీ నేర్చుకున్నట్టయితే వాళ్ళు ఫ్యూచర్లో కేవలం నా ఆంధ్రప్రదేశ్ కాకుండా వాడు మన భారతదేశం ఇతర రాష్ట్రాల్లో కూడా వాడు హ్యాపీగా బతకగలుగుతాడని నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
మరి పరభాషకు ఉన్నటువంటి ఏదైతే ప్రాచుర్యము, ఏదైతే ఆ ఫీలింగ్స్ ఉన్నాయో, మరి మన భారతదేశంలో పుట్టిన మన భాషల మీద ఎందుకు మనము ప్రభుత్వాలు సరిగా పట్టించుకోవడం లేదంటారు?
ఇది ప్రభుత్వ విధానంలో ఉన్నటువంటి విషయము. మన జాతీయ భాష, మనకు భాషల్లో దాదాపు 22 భాషలకు మనకు జాతీయ హోదా ఇవ్వడం జరిగింది. దాంట్లో ఈ భాషలకు అన్ని భాషలు జాతీయ భాషలే. మనం హిందీని జాతీయ భాష అంటాం. కానీ ప్రభుత్వం అంటే మనకు మనది భాషలను రెండు భాగాలు విభజిస్తే మన భాష వచ్చేసి హిందీ, మనకు హిందీతర ప్రాంతం, మన ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగు మనకు భాష, హిందీ మన రెండవ భాష. కాబట్టి విద్యార్థులకు రెండవ భాషగా ప్రతి విద్యాలయంలో త్రిభాషా సూత్రం అని ఆమోదించడం జరిగింది. ప్రతి విద్యార్థి కూడా తెలుగు మాతృభాష, తెలుగుతో పాటు ఒక జాతీయ భాష, అంతర్జాతీయ భాష ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇది ప్రభుత్వం యొక్క నియమం. కానీ తగిన ప్రోత్సాహకాలు ఇవ్వడం లేదు. మేము చదువుకునేటప్పుడు 10th class pass అయినటువంటి విద్యార్థులు ఎవరికైతే 60 మార్కులతో పాస్ అవుతారో వాళ్ళకి ఇంటర్మీడియట్లో వాళ్ళకు స్కాలర్షిప్ వచ్చేది. అది గవర్నమెంట్ ఇప్పుడు మర్చిపోయింది. అటువంటి ప్రోత్సాహాలు ఇచ్చినట్లయితే పిల్లలు ముందుకు రావడానికి, హిందీ భాష నేర్చుకోవడానికి వీలుంటుంది. తద్వారా మీరు చెప్పినట్టు ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిన తర్వాత హిందీ అనేది తీసుకునేవాడే లేడు. ఇంటర్మీడియట్లో సాంస్క్రిట్ తీసుకుంటారు. 10వ తరగతి వరకు విద్యార్థులు సాంస్క్రిట్ అనేది పదమే తెలియదు వాళ్ళకు. కానీ అక్కడ ఏంటంటే వాళ్ళు సాంస్క్రిట్ ఏం చేస్తారు, సంస్కృతంలో రాయకుండా, ఆ సంస్కృతంలో రాయకుండా దాన్ని ఆ సంస్కృతాన్ని తెలుగులో రాయొచ్చు. అంటే అన్నటువంటి విషయాన్ని పరీక్షలో తెలుగులో రాయొచ్చు. ఆ తెలుగులో రాసి వాళ్ళు మార్కులు సంపాదించుకుంటున్నారు. అంటే వాళ్ళకి ఇక్కడ పేరు మాత్రం సంస్కృతము, మార్కులు మాత్రం తెలుగులో పరీక్షలు రాసి మార్కులు సంపాదించుకుంటున్నారు. కాబట్టి హిందీ భాష పట్ల మక్కువ పెంచుకుంటే ఇది మన జాతికి కాదు, మన రాష్ట్ర, మన దానికి దేశకు సేవ చేసినట్టు నేను భావిస్తున్నాను.
మరి ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులలో మంచి ప్రవర్తన, మంచి సుగుణాలు, మంచి అలవాట్లు పెంపొందించడానికి మరి ప్రస్తుతం విద్యాలయాల్లో తీసుకోవాల్సినటువంటి మినిమం తీసుకోవాల్సినటువంటి బాధ్యతలు ఏంటి?
విద్యాలయం అంటేనే ఒక విద్యార్థిని నైతికంగా, సామాజికంగా, శారీరకంగా, మానసికంగా డెవలప్ చేయాలి. దాన్నే ఇంగ్లీష్లో మనం ఆర్డర్ డెవలప్మెంట్ అంటున్నాం. ఆర్డర్ డెవలప్మెంట్ తీసుకొచ్చినప్పుడే విద్యార్థి చదువుతో పాటు సంస్కారము, పెద్దల పట్ల గౌరవము, తర్వాత దేశం పట్ల అభిమానము, భక్తి ఇవన్నీ ఉండాలి. కానీ ఇక్కడ విద్యాలయాల్లో కేవలము టెక్స్ట్ బుక్స్తో పాటు టెక్స్ట్ బుక్లు, క్వశ్చన్లు, ఆన్సర్లు మాత్రమే పరిమితం అవుతున్నాయని నేను అనుకుంటున్నాను. వాటితో పాటు ఎప్పుడైతే ఈ విలువలు ఎప్పుడైతే మనం నేర్పిస్తామో, పెద్దల పట్ల గౌరవము, తల్లిదండ్రులు పూజించడము, దేశం పట్ల అభిమానము, ఈ భావన నేర్పితే విద్యార్థి తన భావి భవిష్యత్తులో వాడు బాగుపడతాడు. మేము చిన్నగా ఉన్నప్పుడు, మేము బాల్యంలో ఒక టీచర్ వస్తున్నారంటే లేచిన వాడు మేము రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టేవాళ్ళం. లేదా గురువు వస్తున్నప్పుడు మేము సైకిల్ మీద వెళ్తున్నప్పుడు సైకిల్ దిగి గురువుకి నమస్కారం పెట్టి మళ్ళీ అతను వెళ్ళిన తర్వాత మళ్ళీ సైకిల్ ఎక్కి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఒక గురువు వస్తుంటే ఆ గురువు మీద గౌరవం లేదు, పెద్దల పట్ల అభిమానం లేదు, తల్లిదండ్రులు అంటే నిర్లక్ష్య భావం ఉంది. ఈ విలువల్ని విద్యార్థుల్లో ఇక్కడ నేర్పించినట్టయితే పిల్లల భవిష్యత్తు బాగుంటాయి. అందుకోసమే ఈరోజు సమాజంలో ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత సమాజం వాళ్ళు నీరసంగా మారుతున్నారు.
సామాజిక కార్యక్రమాల్లో ఎంతో మందికి మీరు ప్రేరణగా ఉంటున్నారు, ఎంతో మందికి రక్తదానాలు చేసినారు, అలాగే మీకు తోచినటువంటి సహాయాలు అందిస్తూ బీద విద్యార్థులకు సహాయం అందించారని మేము విన్నాము. అంటే మీరు సామాజిక బాధ్యత పట్ల, అంటే సమాజంలో సేవ చేయాలన్న గుణం ఎక్కడి నుండి మీరు అలవర్చుకున్నారు?
సామాజిక గుణం, నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఎన్ఎస్ఎస్లో వాలంటీర్గా ఉన్నాను, నేషనల్ సేవింగ్ స్కీమ్లో వాలంటీర్గా ఉన్నాను. ఆ కార్యక్రమంలో భాగంగా విద్యాలయాలతో పాటు, అంటే స్కూల్తో పాటు మేము యూనివర్సిటీ లెవెల్లో, డిగ్రీ లెవెల్లో, యూనివర్సిటీ స్థాయి వరకు సామాజిక కార్యక్రమాలు గ్రామాల్లో వెళ్ళి రోడ్లు వేయడము, పేదలకు ఆహారాలు అందించడము, తర్వాత రోగులకు మందులు అందించడము, చెట్ల పెంపకం, అటువంటి సామాజిక కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళం. ఆ విధంగా ఆ సామాజిక కార్యక్రమాలు పాల్గొన్న తర్వాత ఒకరికి సహాయం చేసినట్లయితే, ఎవరైతే సహాయం కోరుకుంటున్నారో వాళ్ళకి సహాయం చేసినట్లయితే, చేసిన తర్వాత నాలో కలిగిన తృప్తి అది అమోఘం. అది ఆ తృప్తి యొక్క అనుభూతిని పొందిన తర్వాత ఇది ఏదో బాగుంది, ఇది ఇతర వాళ్ళకి సహాయం చేస్తే ఇంత హ్యాపీగా ఉంటుందా, మనం ఏ స్వీట్ తిన్న తర్వాత కలిగే అనుభూతి కంటే 100 రెట్ల అనుభూతి దాంట్లో సహాయం చేయడం దాంట్లో ఉంది. అప్పటి నుంచి నేను సామాజిక కార్యక్రమాలు చురుకుగా పాల్గొంటున్నాను. దాదాపు ఇంతవరకు నేను రక్తదాన కార్యక్రమాలు నిర్వహించడం కాకుండా నేను కూడా దాదాపు 2022 వరకు 97 సార్లు రక్తదానం చేయడం జరిగింది. దాంతోపాటు కోవిడ్ పేషెంట్లకు వాళ్ళకు రక్తం ఇవ్వడము, ఇలాంటి కార్యక్రమాలతో పాటు రక్తదాన శిబిరాలు, తర్వాత 2009లో జరిగినటువంటి కర్నూలు వరద బాధితులు, వరదలకు సంబంధించినటువంటి వాళ్ళకు శిబిరాలు ఏర్పాటు చేసి దాదాపు 14 రోజులు శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినాము, ఉచిత వైద్య శిబిరాలు, తర్వాత డెంటల్ క్లినిక్లు, ఇలాంటివి చాలా వరకు ప్రోగ్రామ్ నిర్వహిస్తున్నాము. ఈ మధ్య కాలంలో నాకు ఎప్పుడైతే అనారోగ్య పాలైనానో అప్పటి నుంచి ఈ రక్తదాన కార్యక్రమానికి కొద్దిగా దూరంగా ఉంటున్నాను.
దాంతోపాటు నాకు ప్రత్యేకమైన ప్రేరణ అంటూ ఏం లేదు. మన సమాజంలో చూస్తున్నటువంటి పత్రికలు చదువుతున్నాం, టీవీలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. మనతో పాటు మన సమాజంలో ఎంతోమంది నిరాశ్రయులు ఉన్నారు, అనాథలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు. వారికి సమాజం మనకి ఇచ్చే దాంట్లో కొద్ది వంతు వాళ్ళకు మనం ఇవ్వడంలో అమితమైన ఆనందం ఉంది. కాబట్టి నేను ఒక నిర్ణయం పెట్టుకున్నాను. ప్రతి సంవత్సరం ప్రతి నెల నా జీతంలో నుంచి ఒక 1000 రూపాయలు యూనిసెఫ్కి నేను దానం చేస్తూ ఉన్నాను. దాదాపు కొన్ని సంవత్సరాలు జరుగుతుంది. నా జీతం పండ వెంటనే దానికి వెళ్ళిపోతుంది యూనిసెఫ్ సంస్థకు, ఇంటర్నేషనల్ చైల్డ్ ఎమర్జెన్సీ ఫండ్ దానికి ఒక 1000 రూపాయలు నేను ఇవ్వకుండా వాళ్ళకు వెళ్ళిపోతుంది. ఇటువంటి సామాజిక కార్యక్రమాల్లో నేను పాల్గొంటున్నాను. చాలా ఆనందంగా కలుగుతుంది ఇది.
మీకు వచ్చినటువంటి ఏదైతే ప్రభుత్వం అందించినటువంటి బహుమతి రూపంలో వచ్చిన డబ్బును కూడా మీరు ప్రజలకు పేద విద్యార్థులకు అందిస్తున్నారని మేము విన్నాం. దాని గురించి?
ఇది నిజమే సార్. నాకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకం ఇచ్చారు. నాకు పథకంతో పాటు 20,000 రూపాయలు నాకు రివార్డు అందించడం జరిగింది. ఈ 20,000 రూపాయలని కూడా నేను చదువుకున్న విద్యాలయంలో, అంటే జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెల్దుర్తిలో పేద విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను. అంటే ప్రతి సంవత్సరం వచ్చినటువంటి ఆ అమౌంట్ను ప్రతి సంవత్సరం 10వ తరగతిలో ప్రతిభ చూపించిన విద్యార్థులకు ఆ అమౌంట్ను దాంతోపాటు ప్రశంస పత్రాన్ని ఇవ్వాలని నేను డిసైడ్ అయిపోయాను. ఆ విధంగానే ఒక ప్రణాళిక రచించుకున్నాను. దాని ప్రకారం ముందుకెళ్తాను.
మరి భవిష్యత్తులో మేము ఖాజాబేగ్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాము? మరి భవిష్యత్తులో మరి మీరు మీ యొక్క ప్రణాళిక ఏంటి?
సార్, నాకు ప్రత్యేకమైన ప్రణాళికలు ఏం లేవు. ఈ మధ్య కాలంలో నేను ఆరోగ్యపరంగా చాలా నష్టపోయినాను. నాకు 2 సార్లు క్యాన్సర్ అటాక్ చేయడం జరిగింది నా మీద. ఒకసారి థైరాయిడ్ అటాక్ జరిగింది. దానికి 2 సార్లు నాకు ఆపరేషన్ జరగడం, దాని తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం కోలుకున్న తర్వాత మళ్ళీ నాకు పెల్విక్ క్యాన్సర్, అంటే దాదాపు ఇక్కడ ఈ ప్రాంతంలో పొత్తి కడుపుల ప్రాంతంలో నాకు క్యాన్సర్ రావడం. డాక్టర్లు అయితే చేతులు తీసినారు, 50% మాత్రమే హోప్స్ ఉన్నాయని చెప్పారు. నేను దేవుని మీద భారం వేసి నేనైతే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు, కోల్పోకుండా ట్రై చేశాము. డాక్టర్లు అయితే 50% ఉంటుంది, అదంతా మొత్తం లోపల క్యాన్సర్ అంతా పాకిపోయింది అన్నారు. అయినా ప్రయత్నం చేయడము, బసవతారకంలో నాకు ట్రీట్మెంట్ జరిగింది. దాదాపు చాలా సుదీర్ఘమైనటువంటి ఆపరేషన్ జరిగింది. 9 గంటలు దాదాపు జరిగింది ఆపరేషన్. దాని తర్వాత నేను కోలుకోవడము, ఆపరేషన్ తర్వాత మళ్ళీ నాకు 6 సార్లు కీమోథెరపీ జరిగింది. ఈ కీమోథెరపీ తర్వాత నేను చిన్నగా కోలుకోవడము, దాని తర్వాత నాకు చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ రావడం, నేను తర్వాత అడిగాను, సార్ నేను నిత్యం రక్తదానం చేస్తుంటాను, రక్తదానం చేయొచ్చా అంటే డాక్టర్ గారి సలహా మేరకు నేను 2022లో నేను రక్తదానం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నేను ఆపేసినాను. 97 టైమ్స్ ఇచ్చేసి ఇక్కడికి ఆపేస్తున్నాను. నాకు భవిష్యత్తు ప్రణాళిక అంటే ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రధానంగా కాపాడుకోవడం, చేసినంత వరకు నా తోటి విద్యార్థులకు సమాజానికి సేవ చేస్తూ ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని గడపాలని నేను ముందుకెళ్తున్నాను.
విలువతో కూడినటువంటి విద్యను అందిస్తూ ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి ఖాజాబేగ్ గారు, అలాగే మనకు మృత్యుంజయుడుగా తను క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ కూడా మృత్యుంజయుడుగా బయటకు వచ్చి ఎంతో మంది భవిష్యత్తులో పిల్లలను మంచి తీర్చిదిద్దాలని చెప్పి ఆయన యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనతో ఈ రోజు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ మంచి అవకాశం కల్పించినటువంటి ఖాజాబేగ్ గురువు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. 90 TV kranthikiranam తరపున
ఈ సందర్భంగా kranthikiranam Khaja గారికి మరియు మౌలా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా విద్యాలయానికి వచ్చి మా యొక్క అభిప్రాయాలు తీసుకున్నందుకు, మా అభిప్రాయాలని ప్రజలతో పంచుకున్నందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ శిరస్సు నమస్కరిస్తున్నాను. Thank you, thank you.
మా గ్రామంలో ఉన్న స్కూలు జిల్లా పరిషత్ స్కూల్లో బేగ్ టీచర్కు కర్నూలు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు రావడం మాకు సంతోషంగా ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి చేతుల మీదుగా ఆయన అవార్డు తీసుకోవడము మాకు చాలా సంతోషదాయకం.
నమస్తే, నా పేరు భారతి. నేను జూపాడు బంగ్లా ఉన్నత పాఠశాలలో హిందీ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. సోదరుడు ఖాజాబేగ్ నాకు గత 22 సంవత్సరాలుగా పరిచయం. వారు గొప్ప మానవతావాది, స్నేహశీలి, సేవా తత్పరుడు, విలువలకు కట్టుబడి ఉండే మనిషి, మృదు మధుర స్వభావి, నిరాడంబరుడు, నిగర్వి, పనే ప్రాణంగా జీవించే వ్యక్తి.
నా పేరు రాజేష్. నేను స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ టీచర్గా జెడ్పిహెచ్ఎస్ కృష్ణాపురం పాఠశాలలో పనిచేస్తున్నాను. శ్రీ ఖాజాబేగ్ గారు రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికైనందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
మంచి మనిషి, అందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి, అందరూ ముద్దుగా గురూజీ అని పిలుచుకునేటువంటి ఖాజాబేగ్ సార్కి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు రావడం చాలా సంతోషకరంగా ఉంది.
సమయంలో విద్యార్థులకు మంచినీరు కొరత చాలా ఉండేది. నీళ్ళు తాగాలంటే మధ్యాహ్నం భోజనం తిన్న తర్వాత విద్యార్థులు పళ్ళాలు పట్టుకొని రోడ్డుపైకి పోయి ఆ హోటల్స్లో అక్కడిక్కడ నీరు తాగేటువంటి వారు. అలాంటి పరిస్థితుల్లో సారు వావిలాల కృష్ణమూర్తి ఆదర్శ విద్యాపీఠము అధినేతను కలిసి సారు సహాయంతో పాఠశాలలో ఓవర్ హెడ్ ట్యాంకుని ఏర్పాటు చేయడము, మరి పాఠశాలలో కుళాయిలు అక్కడక్కడ ఏర్పాటు చేసి విద్యార్థులకు సఫిషియెంట్గా వాటర్ తాగడానికి కృషి చేస్తున్నారు. మరి.